హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఇది కృష్ణాష్టమి రోజు వ్లాగ్. ఇంకా అప్పుడు పోస్ట్ చేయలేదు, సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఈ మధ్య ఒక త్రీ డేస్ నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ కూడా రావట్లేదు కదా, ఇంకా డే బై డే అట్లా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, చూస్తాను. ఇంకా ఇంక ఇక్కడ నాకు ఫస్ట్ ఐడియా కూడా ఏం లేదు ఎట్లా చేయాలి అనేసి. నేను ఎప్పుడు అంతే ఏదో అట్లా స్టార్ట్ చేసేస్తాను, ఏదో వచ్చి అంటే ఒక ఐడియా మైండ్లో ఉంటుంది, జస్ట్ ఓకే ఇట్లా అనేసి మొత్తం ఉండదన్నమాట. సో స్టార్ట్ చేస్తాను, ఇంకా అట్లా ఏదో ఒకటి యాడ్ చేసేసుకుంటూ ఉంటాను. జస్ట్ ఒక ఇనిషియల్గా ఒకటి అనుకుంటాను, ఓకే ఇట్లా చేద్దామని, కానీ మొత్తం ఏమేం పెట్టాలి ఏంటి అదంతా ఐడియా ఉండదన్నమాట. సో ఇక్కడైతే శారీ పెట్టాను, మొత్తం వాల్కి చేయకుండా కొంచెం వరకు మాత్రమే వాడికి ఫొటోస్ మాత్రమే తీస్తాం కదా. ఇంకా నాకు ఆ శారీ వేసిన తర్వాత కొన్ని డిఐవైస్ చేసుకుంటున్నాను. ఇక్కడ పార్ట్ పార్ట్ కోసమే ఇట్లా నేనే ఇట్లా క్రేయాన్స్ స్కెచెస్ యూస్ చేసి ఒక పేపర్ కట్ చేసి దానిపైన అయితే ఇట్లా కలర్ఫుల్గా కనిపించడానికి ఇట్లా నా పెయింటింగ్ లాగా వేసుకుంటున్నా. అలాగే ఫెదర్ కూడా కట్ చేసుకున్నాను. ఫెదర్ మీన్స్ అంటే నేను బ్లింకిట్లో పెట్టుకుందాంలే ఏముంది వచ్చేస్తా అనుకున్నాను, కానీ తీరా అప్పటికి చూస్తే అది స్టాక్ లేకుండే, ఇంకా సో అది లేకుండా బాగుండదు కదా ఆ లుక్ అనేసి ఇంకా అవి కూడా పేపర్ కట్స్ చేసుకొని కొంచెం అట్లా డ్రా చేసుకున్నాను. ఇదిగో ఫైనల్గా అయితే ఇట్లా చేశాను. డిఐవైస్ ఇవంతా చేసుకునే వరకు నేను ఎంతసేపులో సింపుల్గా త్వరగా అయిపోతుంది అనుకున్నాను, కానీ చాలా టైం పట్టేసింది. ఇంకా పైన వరకు ఎందుకు పెట్టలేదంటే అది హాఫ్ వరకు మేము కూర్చొని ఫొటోస్ దిగుదాం అనుకున్నాను, అందుకనేసి అట్లా చేశాను. ఎంతసేపట్లోనే త్వరగా అయిపోతుంది అనుకున్నాను, పార్ట్స్ కూడా తెప్పించుకుందాం అనుకున్నాను, బట్ నాకు ఎందుకో చెయ్యాలి ఇట్లా పేపర్ కట్స్తో అనిపించింది. ఇంకెలాగో ఫెదర్ కూడా అవైలబుల్ లేదు కదా అనేసి.
అంతా పైన అయితే డెకరేట్ చేసి మా వాడిని రెడీ చేద్దామని కిందకు వచ్చాను. ఫస్ట్ నేను రెడీ అవుదామని నేను రెడీ అయిపోయాను. మే నేను మా ఆయన రెడీగా ఉన్నాం. మా వాడేమో నిద్రపోతున్నాడు మంచిగా. ఇంకా సరే పడుకొని లేస్తే మంచి ఫోటోలు వస్తాయి కదా అనేసి ఇంకా మేము కూడా నిద్రపుచ్చాము. హాయిగా నిద్రపోతున్నాడు.
ఆ రోజు ఏంటో అసలు వాడు మార్నింగ్ నుంచి నిద్రపోతూనే ఉన్నాడు. సర్లే కొంచెం టైం ఇద్దాము అనేసి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ కాస్త నైట్ వచ్చేసింది, సిక్స్ థర్టీ పైన ఏమో అయింది. అయినా కూడా అంత కోఆపరేట్ చేయలేదు ఫొటోస్కి. ఇంకా అందుకే ఇక్కడ మేము అందరం కలిసి వాడికి కొన్ని ఫోటోలన్నా తీసుకుందామని ఎంత నవ్వించడానికి ట్రై చేసినా వచ్చాయిలేండి కొన్ని పిక్స్ చాలా బాగా వచ్చాయి. ఇంకా అంతే కదా పిల్లలు నార్మల్గా, ఇంకే పాపం వాడికి అన్నీ వేసే వరకు కొంచెం ఇబ్బందిగా అనిపించినట్టుంది. ఎట్లుందో కింద కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. అవును కొంచెం లేట్ అయింది ఈ వ్లాగ్ అయితే, నేను అసలు పెట్టొద్దు అనుకున్నాను, మంచిగా షూట్ చేద్దాం అనుకుంటే అంత ఫుటేజ్ రాలేదు దీనికి, చాలా చిన్న వీడియో వచ్చింది కదా ఎందుకులే అని షార్ట్స్ లాగా పెడదాం అనుకున్నాను. కానీ ఓకేలే ఫస్ట్ కృష్ణాష్టమి కదా, నాకు కూడా అట్లా మెమరీ లాగా ఉండిపోతుంది అనేసి ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను. కింద కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఫస్ట్ ఆ ఫ్లూట్ ఇవ్వగానే వాడికి కోపంతో విసిరేస్తున్నాడు, వాడికి అంత ఇరిటేషన్ వచ్చినట్టు ఉంది.
ఇంకా ఫైనల్గా అయితే కొన్ని ఫొటోస్ మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి.
ఇట్లా బ్యాక్ డ్రాప్ వచ్చేటట్టు కూడా తీయదు. ఇట్లా తీరా వీడియో అంతా వచ్చేది.
ఇంకా అసలు మా క్యూట్ కన్నయ్య ఎంత బాగున్నాడు కదా. ఇంకా వాడిది డ్రెస్ రెడ్ ఉండే, సో మేము కూడా మా ఆయన నేను మ్యాచ్ చేద్దామని రెడ్ వేసుకున్నాము. వాడితో ఫొటోస్ తీసుకోవాలని చాలా ప్లాన్స్ ఉండే మాకు, బయటకు ఎత్తుకెళ్ళాలని, అలాగే బాల్కనీలో కూర్చొని కొన్ని తీసుకోవాలని అక్కడ కూడా కొంచెం సెట్ చేసుకున్నాను. బట్ మా వాడు అంత కోఆపరేట్ చేయకపోవడంతో ఇంకా సర్లే వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఇంకా అంత అక్కడికి ఆపేసాము. ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి.
ఇంక ఇట్లా చేశాను డెకరేషన్ అయితే. ఇవన్నీ డిఐవైసే చేశానులేండి. ఈ ఫ్లూట్ అండ్ ఈ పాట్స్, ఈ ఫెదర్, ఈ ఫె అంతా నేనైతే ఎట్లా వస్తుంది అనుకున్నా, పర్లేదు బాగానే ఉంది. మరీ సూపర్ కాదు, మరి వరస్ట్ కాదు, మంచిగా వచ్చాయి ఫొటోస్. ఇంకా వాడి ఫొటోస్ తీయడమే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది మాకు. ఇంకొకటి ఏంటంటే ఇంకా పూజ చేసేది ఏం లేదు, మాకు ఒకరు చనిపోయారు అంటే ఇంక మేము పూజ అవంతా చేయకూడదు కదా లెవెన్ డేస్ వరకు. సో అందుకని ఓన్లీ ఫోటోషూట్ వరకు ఇట్లా ప్లాన్ <laughs> చేసుకున్నాము. మార్నింగ్ నుంచి చూస్తుంటే ఇప్పటికి అయ్యింది, ఈవినింగ్ అయిపోయింది టైం యాక్చువల్లీ. ఇంకా నేను ఓన్లీ ఇదే వేసానులేండి. ఆ గ్రీన్ ఉంది కదా అవంతా అయితే కింద పడిపోయాయి. అంటే అప్పటికప్పుడు నాకు కూడా కొంచెం ఈరోజు హెల్త్ బాగాలేదు, సో ఇంకా ఏదో ఇట్లా సెట్ చేసుకున్నాను. అయిపోయింది ఫైనల్గా అయితే ఫోటోషూట్. ఇంకా మేము కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. మా వాడికి అయితే అన్నీ ఇప్పేసాము. ఇది అమెజాన్లో పెట్టుకున్నాము, మీకు అంతా చూసుంటారు కదా ఇంతకుముందు. ఇంకా వాడిని చాలా బాగుంది. ఎంత ఎంత నాన్న ఇది ఈ డ్రెస్ కన్నమ్మది?
ఏంది? ఎంతో తెలియదు, మర్చిపోయినా.
బాగుంది డ్రెస్ అయితే. కాస్ట్ మర్చిపోయాను కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సరే అయితే ఇంకా నేను మళ్ళీ ఇంకొకవేళ కంటిన్యూ చేస్తాను లేదో తెలియదు వీడియో. ఒకవేళ కంటిన్యూ చేయకపోతే ఇదే వాళ్ళకి వీడియో. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.